మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో ప్రభు యొక్క సన్నిధిలో మరో దినాన్ని ఆయన కృపను బట్టి, ఆయన వాత్సల్యతను బట్టి మరో దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ దినమంతయు ప్రభు యొక్క ఉన్నతమైన చిత్తమును చేయుటకు పరిశుద్ధాత్ముడు మనలను తన కృప ద్వారా మనలను నడిపించాలి. అందుకే ప్రేమైనటువంటి వారలరా, ఒక దినము ప్రభు మనకిచ్చాడంటే ఆ దినము ప్రభు కృప ద్వారానే మన జీవితాల్లో కలుగుతుంది. మన ధనము చేతో, మన బలము చేతో, మన శక్తి చేతో, మన జ్ఞానము చేత ఏమి కానేరదు. కానీ దేవుని కృప మరో దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి దేవునికి స్తుతి చెల్లించబద్దులమైనాము. ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని బిడలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు ఈ నూతన దినము తెలియజేస్తున్నాను. ఈ దినము దైవ వాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దాం. ప్రేమైనటువంటి వారలరా, దైవ గ్రంథములో నుండి దయచేసి కీర్తనల గ్రంథము 96వ కీర్తన 9వ వాక్యాన్ని మనం చదువుదాము. The book of Psalms, Psalms 96th Psalms and 9th word. పరిశుద్ధ అలంకరణములు ధరించుకుని యెహోవాకు నమస్కారం చేయుడి, సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణకుడి. ప్రియులారా, ఆ 8వ వాక్యం కూడా మనం ధ్యానం చేస్తూ ఉంటే, యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి, నైవేద్యము తీసుకుని ఆయన ఆవరణములోనికి రండి, పరిశుద్ధ అలంకారం ధరించుకుని యెహోవాకు నమస్కారం చేయుడి. నిజమే, రకరకాల అలంకారాలు ఉన్నాయి, రకరకాల ఆభరణాలు ఉన్నాయి. కానీ బైబిల్ చెబుతుంది పరిశుద్ధ అలంకారములను ధరించుకొని రండి అని. మనము రకరకాల అలంకారాలతో అలంకరించబడటానికి ఇష్టపడతాం.
కొంతమంది ముఖ వర్చస్సు బాగా కనపడాలని రకరకాల ఫేస్ క్రీమ్స్, రకరకాల వస్త్రధారణ, రకరకాల అలంకారాలు కోరుకుంటున్నారు. కానీ మహిమ కలిగిన దేవుడు అంటున్నాడు, దేవుని సన్నిధిలోనికి వచ్చుచున్నటువంటి నీ జీవితంలో పరిశుద్ధమైన అలంకారాలు ధరించుకొని రమని ప్రభు చాలా తేటగా వాక్యమునందు ప్రభు సెలవిస్తున్నాడు. ఇంకొక మాటని మనం ధ్యానం చేద్దామండి. దైవ గ్రంథములో నుండి దినవృత్తాంతముల మొదటి గ్రంథము, దయచేసి దినవృత్తాంతముల మొదటి గ్రంథము 16వ అధ్యాయం, దినవృత్తాంతముల మొదటి గ్రంథము దయచేసి 16వ అధ్యాయం 29వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, యెహోవా నామమునకు తగిన మహిమను ఆయనకు చెల్లించుడి, నైవేద్యములు చేతపుచ్చుకొని ఆయన సన్నిధిని చేరుడి, పరిశుద్ధ అలంకారములకు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి అని వాక్యము సెలవిస్తుంది. పరిశుద్ధ అలంకారములకు ఆభరణములను ధరించుకొనుడి, ఆయన ఎదుట సాగిలపడుడి అని ఇక్కడ 16:29లో చక్కటి మాట రాస్తున్నాడు. ఎక్కడైనా కానీ మనం చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, పరిశుద్ధ అలంకారాలు ధరించుకొని పరిశుద్ధ అలంకారములకు ఆభరణములను ధరించుకునుడి. The holiness, the ornaments of the holiness. నిజమే, మనము రకరకాలైనటువంటి సంగతులలో అలంకరించుకొని ఆభరణాలు ధరించుకుంటాం. కానీ వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధాలంకారములకు ఆభరణములను ధరించుకుని మనము దేవుని సన్నిధిని కనిపించాలి, దేవుని సన్నిధిలో సాగిలపడాలి, దేవుని సన్నిధిలో నమస్కరించాలి. వర్షిప్ the lord అంటున్నాడు. దేవుని ఆరాధించటానికి ప్రియులారా, మనము మన జీవితంలో పరిశుద్ధ అలంకారములకు ఆభరణములు ధరించుకొని రావాలి. కొన్ని కొన్ని సంఘాలకు వెళితే రకరకాలుగా ధరించుకొని ఆభరణాలు వేసుకొని కొత్త కొత్త చీరలు కట్టుకొని విలువ కలిగినటువంటి వస్త్రాలతో దేవుని మందిరానికి వస్తారు. మంచిదే, నేను వద్దంటలేదు. కానీ వీటన్నిటికంటే ప్రాముఖ్యంగా పరిశుద్ధమైన అలంకారములకు ఆభరణములను ధరించుకోవాలి. నేనంటాను, ఇది ఏ షాపులో దగ్గర దొరికింది, ఏ షాపు? లలిత జ్యువెలరీలో దొరికిందా? కళ్యాణ్ జ్యువెలరీలో దొరుకుతుందా? లేకుంటే ఖజానాలో దొరుకుతుందా? లేకుంటే మరొక దాంట్లో? ప్రియమైనటువంటి వారులరా, ఈ పరిశుద్ధ అలంకారములకు ఆభరణాలు ఎక్కడ దొరుకుతాయి అంటే, ఇది లోకంలో దొరికేటటువంటి ఆభరణాలు కాదు, కానీ ఇది దేవుని ద్వారా కలిగేటటువంటి శ్రేష్టమైనటువంటి బహుమానం. ప్రభువు అడుగుతున్నాడు, దైవ లేఖనాలు సెలవిచ్చుతున్నాయి. మనలను ఆయన ఏం కోరుకుంటున్నాడు అంటే, దైవవాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే 45వ కీర్తన 10వ వాక్యాన్ని చూద్దాం. కుమారి, ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము. ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు. నేనంటాను, ఆయన మన సౌందర్యాన్ని కోరుతున్నాడు. సౌందర్యం అంటే it's not a outer look or outer appearance. He desired. ఆయన మన ఎడల ఏమి ఆశ కలిగి ఉన్నాడంటే ఇన్నర్ బ్యూటీ, అంతరంగములో సౌందర్యం కావాలని కోరుకుంటున్నాడు. అంతరంగములో సౌందర్యం. కొంతమంది చూడండి, చాలా బాగుంటారు ముఖం చూస్తే, చాలా రంగు ఉంటారు, చాలా ముక్కు బాగుంటుంది, చాలా కళ్ళు బాగుంటాయి, మూతి బాగుంటుంది, అంతా బాగుంటాయి. కానీ వాళ్ళ నోరు తెరిస్తే అసలు పచ్చిబూతులు పచ్చిబూతులు మాట్లాడుతూ ఉంటారు. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, కానీ మన హృదయ అంతరంగము సౌందర్యముగా ఉండాలి. మన హృదయ అంతరాళము సౌందర్యముగా మార్చబడాలి అంటే దానికి ఒకటే కారణం, దైవ వాక్యముతో ప్రియులారా సరిచేయబడిన వారిమై ఉండాలి. అదే ప్రభు కోరుతున్నాడు. ఈ రాజు నీ ప్రభు నీ సౌందర్యమును కోరినవాడు అని వాక్యము చాలా తేటగా సెలవిస్తుంది. పైకి కనిపించే సౌందర్యం కాదు, కానీ నీ హృదయ అంతరంగంలో, అదే కదా బైబిల్ చెబుతుంది. దైవవాక్యమును మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారులరా, దైవవాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం దయచేసి 4వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం దయచేసి 4వ వాక్యాన్ని చదువుదామా?
3 నుంచి చదువుదాం. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకునుటయు, వస్త్రములు ధరించుకొనుటయు అను వెలుపటి అలంకారం మీకు అలంకారముగా ఉండక సాధువైనట్టు మృదువైనట్టునైనా గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. మన హృదయ అంతరంగములో అలంకారం ఉండాల. సాధువైనట్టు, గుణమైనట్టు, అక్షయమైన అలంకారం అంట. ఇంకొక మాట అక్కడ రాస్తున్నా, అక్షయమైన అలంకారం. అక్షయము అంటే అర్థం ఏమిటంటే, అక్షయం అంటే ఇమ్మోర్టల్, నశించిపోనిది. ఈ పైకి కనిపించేటటువంటి ఈ అందం, చాలామంది చాలా అందంగా ఉంటారు, చాలా అందంగా ఉంటారు. ఈ కనిపించేటటువంటి అందం ఒకరోజు ఏమవుతుందంటే పాడైపోతుంది, నశించిపోతుంది. ప్రేమైనటువంటి వారిలో నశించిపోయినటువంటి అందం కావాలి మనకి. మనకి తెలుసు, శ్రీదేవి సినిమా యాక్ట్రెస్, ఆమె ఎప్పుడు మేకప్ లేనిదే ఉండదట. తను అంత అందంగా ఉండటానికి ఎప్పుడు మేకప్ వేసుకుంటూనే ఉంటుంది, మేకప్ వేసుకునే ఉంటుంది. ఆమె చనిపోయిన తర్వాత ఆమె మేకప్ లేనిదే ఉండలేదని ఆమెని చనిపోయినా కానీ మేకప్ వేసే పెట్టారు, మేకప్ వేసే ఉంచారు. ఆశ్చర్యం ఏమిటంటే ఎంత మేకప్ వేస్తున్నా చనిపోయింది కదా, చనిపోయినటువంటి బాడీ కదా ఇది. ఈ చనిపోయినటువంటి బాడీ, ఈ ముఖం ఏమైపోతుందంటే డీకంపోజ్ అయిపోతుంది, పాడైపోవటం ప్రారంభమవుతుంది, ఎక్కడిదక్కడ పగిలిపోతుంది, శరీరంలో నుండి కుళ్ళు ప్రారంభమైపోయి నీరు బయటకు వస్తుంది. ప్రియులారా, ఈ శరీరానుసారమైనటువంటి ఈ బాహ్యమైనటువంటి అలంకారం ఏదో ఒక రోజు నశించిపోతుంది మనం చనిపోతే. కానీ నశించిపోని అంతరంగములో అలంకారం మనకు ఉండాలి. ఏమిటి అలంకారము అంటే, వాక్యము సెలవిచ్చుతున్నటువంటి మంచి మాట ఏమిటంటే, చదువుదామా దయచేసి ప్రేమైనటువంటి వారులరా. దైవ గ్రంథములో నుండి దైవ గ్రంథంలో నుండి 149వ కీర్తన, 149వ కీర్తన దయచేసి 4వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన విశేషమైన మాటను మనం ధ్యానం చేస్తుంటే అక్కడ చూద్దామండ. 149వ కీర్తన 4వ వాక్యం, యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. దీనులను రక్షణతో అలంకరించును. 5వ వాక్యం కూడా, భక్తుల ఘనత నుండి ప్రహర్షించుదురుగాక. బా, ఎంత మంచి మాట అండి. దయగలిగిన దేవుడు తన సన్నిధిలోనికి వచ్చినటువంటి వారిని, దీనులైన వారిని, ఆయన వాక్యానికి లోబడిన వారిని, ఆయన చిత్తానికి లోబడినటువంటి వారిని, ఆయన పాదాల చెంత నిలిచినటువంటి వారిని ఆయన రక్షణతో అలంకరిస్తాడు. నిజముగా నేనంటాను, నీవు రక్షించబడ్డావా? నువ్వు మారు మనసు పొందావా? నువ్వు బాప్తిస్మం పొందావా? నువ్వు మారు మనసు పొంది బాప్తిస్మం పొందితే ప్రియమైనటువంటి వారులరా, నీ జీవితంలో దైవ సంబంధమైనటువంటి అలంకారం నీ జీవితంలో కలుగుతుంది. చాలామంది అనుకుంటారు రక్షణ అంటే మారు మనసు పొంది బాప్తిస్మం పొందితే సరిపోతుంది అనుకుంటారు. కానీ మారు మనసులో బాప్తిస్మం ఉంది, మారు మనసులో రక్షణ ఉంది, బాప్తిస్మములో రక్షణ ఉంది, పరిశుద్ధాత్మ అభిషేకం పొందుటలో రక్షణ ఉంది. నాలుగవదిగా లోకానికి వేరే జీవించుటలో రక్షణ ఉంది. నిజమే. అందుకే ప్రభు అంటున్నాడు, అంతము వరకు కాపాడుకునివాడే రక్షించబడును. రక్షణ అంటే మనం మారు మనసు పొంది బాప్తిస్మం పొందిగానే ఇంక రక్షణ కార్యం సంపూర్ణము కాలేదు. కానీ మనము అంతము వరకు మనము కలిగిన ఈ రక్షణను మనం కాపాడుకుంటూ ఉండాల. అంతము వరకు అంటే ఆ ప్రభువు వచ్చ అంతవరకు, లేదా మనం దేవుని సన్నిధికి చేరే అంతవరకు మనము కలిగిన ఈ రక్షణను మనం అంతము వరకు కాపాడుకోవాలా. ఈ రక్షణ మన ఆత్మీయ జీవితంలో ఏం కలగజేస్తుంది అంటే, ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, అలంకారమును కలగజేస్తుంది.
అలంకారమును కలగజేస్తుంది. నీవు నోరు తెరిచినప్పుడు వ్యర్థమైన మాటలు రావు. నువ్వు నోరు తెరిచినప్పుడు పనికిమాలిన సంగతులు మాట్లాడవు. నువ్వు నోరు తెరిచినప్పుడు అనేకులకు మేలుకరమైన సంగతులు మాట్లాడతావు. అందుకే నీ హృదయ అంతరంగము ప్రేమైనటువంటి వారులరా దైవ సంబంధమైనటువంటి సౌందర్యముతో నింపబడాలని వాక్యం సెలవిస్తుంది. ఆయన నీ అంతరంగ స్వభావం సౌందర్యముతో ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. అందుకే ప్రభు ప్రేమైనటువంటి వారులరా, ప్రభు సన్నిధిలోనికి చేరవచ్చినటువంటి మన జీవితాలలో పరిశుద్ధ అలంకారములు ధరించుకొని యెహోవాకు నమస్కారం చేయుడి, ఆరాధించుడి. ఆరాధించటానికి వచ్చుచున్నటువంటి మన జీవితాలలో, ప్రభువుని ఎరిగిన మన జీవితాలలో ఏ ఏ అలంకారాలు కావాలా? పరిశుద్ధమైన అలంకారాలు. దేవునికి ఆయాసాన్ని కలిగించేటటువంటి సంగతులు కాదు, దేవుడు ఇష్టపడని సంగతులు కాదు. మన జీవితంలో కావాల్సింది పరిశుద్ధమైన అలంకారములను మనం ధరించుకొని ప్రభు యొక్క సన్నిధిలోనికి మనం రాగలిగితే నా దేవుడు నిన్ను చూచి ఆయన ఆనందిస్తాడు, మనలను చూచి ఆయన సంతోషిస్తాడు. అందుకే ప్రభు యొక్క పరిశుద్ధ లేఖనాలను మనం గమనిస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారులరా, బాహ్యమైనటువంటి అలంకారం నీకు అలంకారంగా ఉండొద్దు. బాహ్య సంబంధమైనటువంటి సంగతులు, సౌందర్యం ఎంత మాత్రం పట్టించుకోవద్దు. ఈ శరీరం ఒకరోజు మంటికి మన్నైపోతుంది. నాకు తెలిసినటువంటి ఓ పాస్టర్ గారు, ఈయన ఎట్లాగుంటాడంటే తెల్లగా ఉంటాడు. పాస్టర్మ్మ గారు ఉంది, ఆమె ఎట్లాగుంటుందంటే నల్లగా ఉంటుంది, నల్లగా పెయింట్ వేసినట్టు ఉంటుంది. నేను ఒకరోజు అయ్యగారిని అడిగా, అయ్యగారు మీరు ఇట్లాగున్నారు కదా, పాస్టర్మ్మ గారిని ఎట్ట చేసుకున్నావు అన్న. పెద్ద ఆయన వయసులో ఎట్లాగే చేసుకున్నావు అయ్యగారు అంటే, ఆయన నాకు చెప్పిన మాట ఏమిటంటే, అయ్యా నువ్వు ఆమెని ఇట్లాగ చూస్తున్నావు కానీ నేను పెళ్ళి కాక మునుపు ఆమెని చూశాను, ఆమె గంటల గంటల రాత్రుల పూట ప్రార్థన చేసిందయ్యా. ఇప్పటికి కూడా ఆమె ప్రార్థన అనే సంగతులు ఎక్కడ ఎడతెరిపి లేకుండా చూస్తుంది. నేను ఈ స్థితిలో ఉన్నాను అంటే దానికి కారణం పాస్టర్మ్మ గారేనయ్యా. నేను ఆమె సౌందర్యమును చూచో ఆమె అందాన్ని చూసి నేను ఆమెను పెళ్లి చేసుకోలేదు, కానీ ఆమె ఆత్మీయతను చూచి నేను పెళ్లి చేసుకున్నాను అని చెప్పి నాకు నిజంగా బుద్ధి వచ్చింది. అయ్యో అయ్యో నిజమే, మనుషులు ఎక్కడ చూస్తారు? పై సంగతులు చూస్తారు, పై పై మెరుగులు చూస్తారు, పై పై సంగతులు చూస్తారు, వేషం వేసుకుంటే వేషాన్ని చూస్తారు.
కానీ మహిమ కలిగిన దేవుడు ఎక్కడ చూస్తున్నాడంటే హృదయ అంతరంగమును చూస్తున్నాడు. నీవు మనిషి స్వభావం కలిగిన వ్యక్తివైతే పై సంగతులు చూస్తావు. నువ్వు ఆత్మ సంబంధమైన సంగతులు కలిగిన వ్యక్తివైతే అంతరంగములో ఉన్నటువంటి సంగతులు చూచి దైవ చిత్తానికి నీవు లోబడతావు. అట్టి అనుభవాలలో మన ఆత్మీయ జీవితాలు కట్టుకొని పరిశుద్ధమైన అలంకారముగు పరిశుద్ధ అలంకారమగు ఆభరణములు ధరించుకొని దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని ఆరాధించుటకు ప్రభు సన్నిధిలో మన జీవితాలు సిద్ధపరచుకుందాం గాక. దయచేసి అందరం తల్ల వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. మీ కనికరము కలిగినటువంటి బాహులో ఈ ఉదయకాలంలో మరోసారి మీ సన్నిధిలోనికి చేరి వచ్చి ఉన్నాం. గత రాత్రంతయు మీ కృప చొప్పున ప్రభు మమ్మల్ని కాపాడారు, బలపరిచారు, భద్రపరిచారు, ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు. మరో నూతన దినాన్ని మీ కృప ద్వారా మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు దేవా. అయ్యా, మేమేమై ఉన్నామో కేవలం అది మీ కృపేనయ్యా. ఈ కృపను అంతవరకు కాపాడుకుంటూ మీ సన్నిధిలో ఎదుగుటకు సహాయం చేయండి. మా ఆత్మీయ జీవితాల్లో అంతరంగ సౌందర్యము, పరిశుద్ధ అలంకారములకు ఆభరణములు ధరించుకొని మిమ్మల్ని ఆరాధించున్నట్లుగా మీరే మమ్మల్ని సిద్ధపరచండి. అట్టి అనుభవాల్లోనికి మా జీవితాలు స్థిరపరిచి నడిపించండి అయ్యా. ఇదిగో ప్రభువా, ఈ దినము కూడా ప్రభు మా బిడ్డలను మీ హస్తాల్లో సమర్పిస్తున్నాను. దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యం దయచేయండి, అప్పుల సమస్యల నుంచి విడిపించండి, ఉద్యోగం కలుగునుగాక, సంతానం లేనటువంటి బిడ్డల జీవితాల్లో చక్కటి సంతానం కలుగునుగాక, దీర్ఘకాల వ్యాధులతో ఉన్న ప్రతి బిడ్డను యేసు నామములో స్వస్థత కలుగునుగాక, వారి దుఃఖము నాట్యముగా మార్చబడాలయ్యా, వారి ఇబ్బందుల నుంచి విడుదల పొందాలయ్యా. ఇంకను ఆధ్యాత్మిక అనుభవాలలో స్థిరపరచబడి నిజముగా మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా తండ్రి పరిశుద్ధ అలంకారములకు ఆభరణములు ధరించుకొని మీ నామాన్ని ఘనపరిచి హెచ్చించి కీర్తించి తండ్రి ఇదిగో ప్రభువా ఆరాధించు వారిగా మీరు సిద్ధపరచండి. తండ్రి ఇదిగో ప్రభువా, ఈ దినము కూడా మా బిడ్డల యొక్క మార్గాలన్నింటిలో మీ కాపుదల దయచేయండి. ఓ తండ్రి, పొంచి ఉన్న ప్రతి కీడు అపాయాలన్నీ మీరు తొలగించండి. అపవాది అల్లరి శక్తులను దూరపరిచి బిడ్డలు చేస్తున్న చేతి పనులు, వ్యాపారాలని తండ్రి ఇదిగో ప్రభువా వారికి నాయన కష్టార్జితాన్ని, వారి పాడిని, పంటను మీరు దీవించండి. వారి ఉద్యోగాలన్నింటిలో చాలిన దేవుడిగా కృప దయచేసి ఇంకను అన్ని విషయాలలో అయ్యా అంతరంగ సౌందర్యము కలిగిన వారిగా, మీరు మెచ్చిన వారిగా, మీ కృప పొందు వారిగా మీరే మమ్మల్ని సిద్ధపరిచి ఆశీర్వదించి మహిమ పొందమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానము ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఆయన రాజ్య పర్యంతము వరకు కాపాడి ఆయన కృపను మన ఎడల విస్తరింపచేసి ఆయన సౌందర్యమును ధరించుకున్నట్టుకు ప్రభు మన ఎడల కనికరం చూపించును గాక. Amen. Praise the Lord.